నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథం పదిహేనవ అధ్యాయము మూడవ చరణం చివరి మాట, తన పొరుగువాని మీద నింద మోపడు. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక గొప్ప మిషనరీ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ చాటున మాట్లాడే అబద్ధాల వలన గొప్ప మిషనరీ డేవిడ్ లివింగ్స్టన్ భార్య చనిపోయింది. ఆమె నిందలు భరించలేకపోయింది. డేవిడ్ లివింగ్స్టన్ భార్య మేరీ తన భర్తలాగా బలమైంది కాదు. ఆఫ్రికాలో లివింగ్స్టన్ కొత్త ప్రాంతాలకు అన్వేషిస్తూ వెళ్ళినప్పుడు ఆమె తన చిన్న బిడ్డలతో కూడా ఒంటరిగా క్రూరులైన ఆఫ్రికా అడవి జాతుల వారితో ఉండేది. ఆ వాతావరణానికి ఆమె తట్టుకోలేక ఆమె అనారోగ్యం బారిన పడి మళ్ళీ ప్రా తిరిగి మరి ఇంగ్లాండ్ వచ్చినప్పుడు చివరకు పిల్లలు కూడా ఆ విష జ్వరాలు బారిన పడి చనిపోయే స్థితి వచ్చినప్పుడు ఆమె తప్పనిసరి పరిస్థితుల్లో తిరిగి ఇంగ్లాండు చేరుకున్నది. ఆమె చాలా కాలం స్వదేశంలో ఉండిపోయింది. ఆమె మీద లేనిపోని దుష్ప్రభావాలు అన్నీ మొదలైపోయినాయి. చెవులు కొరుకుంటూ మొదలైపోయినాయి. భార్య మంచిదైతే భర్త ఆమెను ఎందుకు విడిచి ఆఫ్రికాలో ఉంటున్నాడు, మరి భార్య అక్కడ ఉండాలి కదా అని ఈమెలో ఏదో లోపం ఉంది అని మాట్లాడుకునేవారు. ఈ మాటలు లివింగ్స్టన్కు తెలిసి భార్యను మరలా ఆఫ్రికా రప్పించాడు. అయితే ఆఫ్రికా వచ్చిన మూడు నెలలకే మేరీ మళ్ళీ మలేరియాతో జబ్బుపడి చనిపోయింది. ఆమె సమాధి దగ్గర ఒంటరిగా కూర్చొని ఓ నా మేరీ, ఓ నా మేరీ అంటూ డేవిడ్ లివింగ్స్టన్ను విలపించాడు. అయితే అపవాదులు వేసే వాళ్ళు ఆ రోదనలు వినలేదు. వాళ్ళు నాలుకలతో వాళ్ళు చేయగలిగింది చేసి నిందలు వేశారు. దేవుడు తన సేవకుడు నిస్సహాయంగా కన్ కార్చిన కన్నీళ్లు చూశాడు. ఆ కన్నీళ్లను తన బుడ్డిలో దాచి తీర్పు దినం కోసం భద్రపరిచాడు. జాగ్రత్త, ఎవరి మీద నువ్వు నిందలు వేస్తున్నావో, ఎవరిని నువ్వు బాధిస్తున్నావో దానికి గూర్చిన విషయం నువ్వు తీర్పు దినాన్ని ఎదుర్కోబోతావు. కాబట్టి ఎవరి మీద నిందలు వేయొద్దండి. కాబట్టి దేవుని ప్రేమించేవారుగా, దేవుని బిడ్డలుగా అనేక మందిని నువ్వు బలపరిచేవారుగా, ధైర్యపరిచేవారిగా ఉండాలి. కానీ నిందలు వేసి వారిని కృంగదీసేవారుగా నువ్వు ఉండకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి బ్రతుకు మార్చుకో, ఆశీర్వాదం దీవెన నీవు నీ కుటుంబం పొందుకో. May God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబం దీవించునుగాక. ఆమేన్.